దేవమాత మీద ఉంచవలసిన నమ్మకము. దేవమాత మన అవసరములన్నీ ఎరిగి ఉన్నది. దేవమాత తన దివ్య కుమారుని వద్ద మహిమ నొంది ఉన్నది. దేవమాత మానవులందరి ఎడల మిక్కిలి ప్రేమగలది. దేవమాత స్వర్గలోకములో మిక్కిలి మహిమాన్వితురాలైనను ఈ లోకములోని నిర్భాగ్యులగు తన బిడ్డలమైన మనలను మరువదు. ఆ కరుణగల తల్లి మన మీద తన చల్లని చూపు నుంచియుండును. మన అవసరములన్నింటినీ ఎరిగియుండును. మనలను చెరచుటకై నిత్యము తిరుగాడు పిశాచిని పారద్రోలి మన వేడుదలను ఆలకించి మనలను మిక్కిలి ప్రేమతో నడిపించుచున్నది. మనవలనే ఆమె ఈ లోక కన్నీటి కర్మలయందుండినప్పుడు మనం అనుభవించిన దుఃఖ క్లేశములను ఆమెయు అనుభవించెను. కాబట్టి ఆమె తన నిర్భాగ్య బిడ్డలమగు మనలను కరుణించి మన దుఃఖములందు సహాయము చేయునని మనము ఆమె మీద పూర్ణ నమ్మిక ఉంచవలెను. ఆమె మనకు ఆదరువుగాను ఊరటగాను ఉన్నదని నమ్ముకొని ఆమె శరణు వెతుకుదుముగాక. ముక్తి భాగ్యము నొందిన పుణ్యాత్ములందరూ తాము ఈ లోకమందుండినప్పుడు వారు వారు చేసిన పుణ్యములకు తగినట్లు ఇప్పుడు మోక్షమందు మహిమ పొంది ఉన్నారనుట నిజము. పరిశుద్ధ కన్యమరియమ్మ సకల పుణ్యములకు మాతృకయ్యున్నందుచేత సర్వేశ్వరుని యొద్ద పొందిన మహిమ అంతటినీ ఎవరూ వర్ణింపలేరు. వేదశాస్త్రులు చెప్పిన ప్రకారం యేసు సకల వరప్రసాదములకు కారణమై ఉండగా కన్యమరియమ్మ ఆ వరప్రసాదముల ప్రవాహ వాహిని అయి ఉన్నది. యేసు తన తల్లి మీద నుంచిన ప్రేమ చేత ఆమె యొక్క మనవులను త్రోసివేయక ఆమె దేనిని అడుగునో దానిని తప్పక చేయును. దేవమాత పరలోకములో వర్ణింపలేని మహిమనుంది రక్షకుని సింహాసనము చెంత సేవకురాల వలె నుండక ఏలినరాలై నిలిచియున్నది. మనము దేవమాతను దయగల రాణిగను చెడిపోయిన వార్ల దృఢమైన నమ్మికగాను ఎంచి ఆమె మనలను తన ద్రాపునుంచుకుని ఎల్లప్పుడూ కాపాడునట్లు ప్రార్థించుదుముగాక. సకల భాగ్యముల చేత నిండిన ఆ కన్యక మన కార్యములన్నింటినీ తన కార్యములుగా భావించి మనలను ఆదరింప సిద్ధముగానున్నది. యేసు ప్రభు శిలువ మీద వ్రేలాడినప్పుడు ఆమెను మనకు తల్లిగా నియమించిరి. అప్పటి నుండి ఆమె యొక్క హృదయమునందు మన ఎడల ప్రేమ మంట రగులుకొని మండి జ్వలించుచున్నది. ఆ ప్రేమ ఇప్పుడు అధికమగుచున్నది. ఎట్లనగా దేవమాత స్లీవ కింద నిలిచి మన కొరకేమీయూ చేయజాలకపోయెను. కాని ఇప్పుడు ఆమె మోక్షమందు తన దివ్యకుమారుని యొద్ద మహిమాన్వితురాలై ఉన్నది. కాబట్టి ఆమె ఇప్పుడు మన కొరకు మనవి చేయునవన్నీయు యేసు ప్రభు తప్పక దయచేయును.
ఒక తల్లి తన బిడ్డను ప్రేమించుట కంటే కూడా కన్యమరియమ్మ తన జ్ఞాన బిడ్డలైన సకల మానవులను అధికముగా ప్రేమించుచున్నది. ఆ పరమరాణి మోక్షములో ఉన్నత పదవి నొంది సుఖముగానున్నను ఆమె తన బిడ్డలమగు మన మీద నుంచిన ప్రేమ అధికమైనదే కాని కొంచెమైనను తక్కువ కాలేదు. మోక్షరాణి అయిన మా తల్లి, మీ బిడ్డలమైన మేము ఈ లోకమందు కష్టపడునప్పుడు అదరి బెదరి చెడిపోక మేమందరము మీ యొద్ద చేరునట్లు అనుగ్రహింపుమని మేము వేడుచున్నాము. ఆమెన్.